ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
బాయ్, మీ పేరు?
నా పేరు మొహమ్మద్ వాజిద్ ఖాన్.
మొహమ్మద్ వాజిద్ ఖాన్. ఏం చేస్తుంటారు బాయ్?
నేను సైకిల్ పని చేస్తాను.
ఓకే, ఏపీలో ఎలక్షన్స్ జరిగాయి రీసెంట్గా. ఎవరు ఇక్కడ సీఎం అవుతారు అనుకుంటున్నారు? అంటే జగన్మోహన్ రెడ్డి అవుతాడా, లేదంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ తరఫున చంద్రబాబు అవుతాడు అనుకుంటున్నారు?
జగన్ అయితే అనుకుంటున్నాను.
జగన్. ఎందుకు జగన్?
మంచిగా చూసుకుంటాడు అని సంథింగ్ రిజర్వేషన్ ఇస్తారు కదా, అందుకోసం జగన్ అవుతుంది.
మీకు ఐడియా ఉందా జగన్మోహన్ రెడ్డి కోసం?
మంచివాడు అని తెలుసు సార్, అంతే.
అంటే జగన్ అవుతారు అంటే వీళ్ళు ముగ్గురు కలిశారు కదా, మోడీ అండ్ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, వీళ్ళు ముగ్గురు కలిసి జగన్ ఓడించేస్తాం అని చెప్పారు కదా, మరి
జగన్ అవుతుంది. ఇప్పుడు ఈ న్యాయంది ఎప్పుడైనా న్యాయం మంచిగానే వస్తుంది సార్. న్యాయం అయితే ఎట్లనా జగన్ సార్ వస్తాడని నాకు నమ్మకం ఉంది.
మంచి చేస్తాడా మరి జగన్ సార్ వస్తే?
మంచిగా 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 చేస్తాడు జగన్ సార్, మంచిగా చేస్తాడు, మంచివాడు.
సార్ మీ పేరు?
నా పేరు విజయ్ కుమార్ సార్.
విజయ్ కుమార్ గారు. ఏం చేస్తుంటారండి?
నేను టీచర్ని సార్.
టీచర్. సార్ గవర్నమెంట్ టీచరా?
Private.
Okay, private teacher. Sir ఇప్పుడు రీసెంట్గా ఎలక్షన్ జరిగింది కదా, పోలింగ్ పర్సంటేజ్ కూడా అత్యధిక శాతంగా నమోదైంది.
అవును సార్.
ఏ పార్టీకి అవకాశం ఎక్కువ కనిపిస్తుంది పోలింగ్ పర్సంటేజ్ ఎక్కువ జరగడం వల్ల?
రూరల్ ఏరియాస్ వైఎస్ఆర్సీపీ అనుకుంటున్నారు సార్. అర్బన్ వచ్చేటప్పటికి అన్ఎంప్లాయిడ్ యూత్ ఎక్కువగా ఉన్నారు కదా, అది industries expectation, jobs expectation, service సెక్టర్లో వర్క్ చేస్తున్న అన్ఆర్గనైజ్డ్ యూత్ అంతా కూడా టీడీపీ రావాలనుకుంటున్నారు.
అంటే ఓవరాల్ మిక్స్ చేసుకుంటే బోత్ రూరల్ అండ్ అర్బన్ చూసుకుంటే ఓవరాల్గా ఇటుపక్క ఎడ్జ్ కనిపిస్తుంది.
అదే సార్ అర్థం కావట్లేదు. బయట నుంచి మైగ్రెంట్ పీపుల్ బాగా వచ్చారు. Rural retired people, I mean 60 above pensioners అంతా కూడా జగన్ నిజాయితీగా ఇచ్చాడు, ఏ మాట కామని చెప్పుకోవాలి.
ఓట్లు వేశారు.
మరి అటేస్తారా ఇటేస్తారా అనేది కన్ఫ్యూజన్గా ఉంది. అది ఈసారి ఓటర్ నాడి ఏపీది ఎప్పుడు అందదు, ఈసారి కూడా అలానే ఉంటుందని చెప్తున్నాను, అనుకుంటున్నాను.
పిఠాపురం పరిస్థితి ఎలా ఉంది సార్? అక్కడ కూడా పోలింగ్ అత్యధిక శాతంగా అయింది. Pawan Kalyan are Vanga Geetha?
Pithapuram ఈసారి
Pawan Kalyan వస్తారా?
pawan kalyan అనే నేను అని ప్రతిజ్ఞ తీసుకుంటాడు గ్యారంటీగా.
మరి ముఖ్యమంత్రిగా ఎవరు తీసుకుంటారంటే ఎందుకు చెప్పలేకపోతున్నారు మీరు?
అది సార్ మనం ఇంట్లో కూర్చొని టీవీలు చూస్తే సరిపోదు కదా సార్, క్షేత్రస్థాయిలో చూడాలి. క్షేత్రస్థాయిలో మా ఫ్రెండ్స్ కానీ అట్లా కానీ YSRCP rural power, urban TDP అనుకుంటున్నారు.
అంటే రూరల్ అర్బన్ మనం చూసుకుంటే రూరల్ ఎక్కువ ఉంది కదా, రూరల్ సీట్స్ ఎక్కువ ఉన్నాయి కదా, అర్బన్ సీట్స్ చాలా తక్కువ ఉన్నాయి కదా.
ఇప్పుడు మనందరం చిన్న బతుకులు సార్, మనకేం తెలుసు చెప్పండి.
ఓకే
పెద్ద పెద్ద పొలిటికల్ అనాలిస్టులు స్రవంతి కిషోర్ లాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు చెప్పాలి, కానీ మీరు చెప్పలేరు, నేను చెప్పలేను.
ఓకే.